ఈ ప్రజావాణి కార్యక్రమానికి సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ అందించడానికి మా ప్రతినిధి ప్రజావాణిలో పాల్గొని తమ సమస్యల్ని చెప్పుకోవడానికి రాష్ట్రం నలుమూలల నుంచి బాధితులు తరలి వస్తూ ఉన్నారు. వచ్చిన ప్రతి ఫిర్యాదుని రిజిస్టర్ చేసుకుని ఎస్ఎంఎస్ ద్వారా బాధితులకు కంప్లైంట్ స్టేటస్ తెలియజేసే ప్రయత్నం అయితే చేస్తున్నారు అధికారులు. ప్రజావాణి ఉదయం పది గంటలకు ప్రారంభమైనప్పటికీ జనం బారులు తీరి ఉండడంతో ముందుగానే బాధితుల్ని లోపలికి పంపించేస్తున్నారు. ఈ రోజు జరిగే ప్రజాభవన్ కార్యక్రమానికి డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క హాజరు కాబోతున్నారు. ప్రజల నుంచి వినతులు స్వీకరించబోతున్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొనే మహిళలు, వృద్ధులు, పిల్లలు, దివ్యాంగుల కోసం ఇప్పటికే ప్రత్యేక ఏర్పాట్లు కూడా చేస్తున్నారు. ఈ రోజు జరగబోయే ప్రజావాణి కార్యక్రమానికి సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ మా కరెస్పాండెంట్ శ్రవణ్ అందిస్తారు.
ప్రజావాణిలో తమ సమస్యలు చెప్పుకోవటానికి విపరీతంగా జనం రాష్ట్రం నలుమూలల నుంచి వస్తున్నారు. దీంతో ప్రజాభవన్ పూర్తిగా బాధితులతో, ప్రజలతో, రాష్ట్రం నలుమూలల నుంచి వచ్చే వాళ్ళతో చాలా సందడిగా మారింది. ప్రస్తుతం కొంతమంది ఇక్కడ ఉన్నారు, వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేస్తే ఎటువంటి సమస్యలతో వచ్చారు చెప్పండి అమ్మా, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
హెల్త్ డిపార్ట్మెంట్ సార్, మేము పద్దెనిమిది సంవత్సరాల నుంచి కాంట్రాక్ట్ వ్యవస్థలో నలిగిపోతున్నాము. ఇప్పుడు మళ్ళీ కరోనా స్టార్ట్ అవుతుందన్న, ఖచ్చితంగా మాకు న్యాయం చేస్తారని. మేము
ఇప్పుడు మీ హెల్త్ డిపార్ట్మెంట్లో మీరు ఏంటి, మీరు డివిజన్ ఏంటి?
ఏఎన్ఎం సార్, మేము హెల్త్ డిపార్ట్మెంట్లో ఏఎన్ఎం పోస్టు మాది. చాలామంది లోపల వచ్చి
లోపల ఎవరిని కలిశారండి?
మేము వాళ్ళకి విన లెటర్స్ రాసి ఇచ్చేసినాం సార్.
ఏమన్నారు?
ఇప్పుడు ఇప్పుడు కొంచెం టైం పడుతుందమ్మా, మీకు వెయిట్ చేయండి అన్నారు సార్ సార్ వాళ్ళు.
రైట్, ఓకే.
గౌరవ రేవంత్ రెడ్డి సారు మేనిఫెస్టోలో ప్రకటించింది సార్, తెలంగాణ అమరవీరులను మిగతా వాళ్ళని కూడా మేము ఆదుకుంటాం, వాళ్ళ కుటుంబంలో వారికి ఉద్యోగం, గౌరవ పెన్షన్ ఇస్తామన్నారు.
లోపల కలిశారు ఎవరినైనా?
అప్లికేషన్ ఇచ్చినాం సార్, వాళ్ళు మీ డిస్టిక్లో కలెక్టర్ గారి నుంచి ఫోన్లన్నీ వస్తాయని చెప్పారు సార్.
నూట ఇరవై ఎనిమిది ఇండ్లు శాంక్షన్ అయినాయి. గత ఉన్న ఎంఆర్ఓ గారు రామకృష్ణ రామకృష్ణ గారు వాళ్ళు డబ్బులు తీసుకొని మా పైన అక్రమ కేసులు పెట్టి డబ్బులు తీసుకొని వేరే వాళ్ళకు అలాట్మెంట్ చేసి మా ఆడపడుచుల మీద మా పైన పది మంది పైన కేసులు పెట్టారు స్వామి.
ఇప్పుడు మీరు కలిసారా లోపల?
కలిసామండి, అధికారులకు లెటర్ ఇచ్చాము. కావున ముఖ్యమంత్రి గారితో రిక్వెస్ట్ ఏందనగా మా పైన కేసులు తీసి మేము అక్కడ స్థానికంగా ఉంటాం కాబట్టి మాకే ఇవ్వాలి ఇల్లు అని చెప్పి కోరుతున్నాం స్వామి.
ఇలా రకరకాల సమస్యలతో ఇక్కడికి బాధితులు వస్తున్నారు. వాళ్ళందరినీ కూడా అధికారులు లోపల రిసీవ్ చేసుకుంటున్నారు. ప్రతి కంప్లైంట్ని రిసీవ్ చేసుకొని ఫోన్ నెంబర్ని నోట్ చేసుకొని వాళ్ళ కంప్లైంట్లను రిజిస్టర్ చేస్తున్నారు. ఈ ఆ కంప్లైంట్ అన్ని కూడా ఆన్లైన్లో అప్లోడ్ అయిన తర్వాత వాటిని సంబంధిత శాఖలకు పంపించే పరిష్కారం, వాళ్ళ స్టేటస్ ఏంటనేది మొబైల్ నెంబర్ ద్వారా బాధితులకి ఎస్ఎంఎస్ ద్వారా వాళ్ళకి సమాచారం అందజేస్తున్నారు. కెమెరా పర్సన్ సురేష్తో శ్రవణ్, టీవీ నైన్, హైదరాబాద్.